హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను మునకాకు పచ్చడి చేశానండి. ఆ మునకాకుతో ఎట్లా పచ్చడి చేయాలో చూద్దాం. దీన్ని చాలా బాగుంటుందండి, అన్నంలోకి చపాతీలకు కూడా బాగుంటుంది. నేను కొంచెం మునగాకు తీసుకున్నాను. ఆ మునగాకును శుభ్రంగా ఒలుచుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవటమే. ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. కాశ్మీరీ మిర్చి అండి ఇది, అసలు కారం అస్సలు ఉండవు. ఒకసారి ట్రై చేయండి, ఇక్కడ దొరుకుతున్నాయి మదర్లో. ఇది ఖమ్మం డిస్ట్రిక్ట్ డిస్టిక్ మధిర అండి. ఇక్కడ కోల్డ్ స్టోరేజీలో దొరుకుతున్నాయి, తీసుకొచ్చాము మేము. అసలు కారం లేకుండా బాగున్నాయి. ఆ మిరపకాయలు వేసి పోపు గింజలు అన్నీ కలిగి ఉంటాయి కదా మన దగ్గర, ఆ పోపు గింజలు వేసి వేగనిచ్చి తీసి పక్కన పెట్టుకొని టమాటాలు వేసుకుందామండి. రెండే టమాటాలు, కొంచెం పెద్ద బిగ్గు టమాటా తీసుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని మగ్గబెట్టుకోండి. తర్వాత చూసుకొని మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు కూడా వేసి అవి మగ్గబెట్టిన తర్వాత ఈ మునగాకు అది మగ్గానికి మునగాకు వేయాలండి. లేదంటే ఇందాక ఎండుమిర్చి వేయించారే దాంట్లో వేసి వేయించవచ్చు. కానీ దానికన్నా ఇట్లా అయితే కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది, అదైతే మాడిపోయిన దానిలాగా ఉంటుందని ఇట్లా చేసి అది ఒకసారి చేసి చూసాలండి, నచ్చలేదు. అగో అమ్మే మిరపకాయలు పల్లీలు ఒక గుప్పెడు వేయించుకున్నవి ఉంటాయిగా, అవి వేయండి, లేకుంటే వేయించుకోండి. కొంచెం చింతపండు వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసి సన్న మంచిగా దంచండి మొత్తం. లేదంటే మీకు దంచటం ఇష్టం లేకపోతే నూరటం మిక్సీ అయినా వేసుకోవచ్చు. మిక్సీ వేసుకుంటే మరి టేస్ట్ తేడాగా ఉంటుంది, ఇట్లయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని నేను రోట్లో చేశాను అనమాట. అది బాగా మెత్తగా అయిన తర్వాత దీన్ని ఇంకా ఉడకబెట్టుకున్న టమాటా మునగాకు ఉందిగా అది వేసి చాలాసేపు పట్టిందండి అవి దా నలగటానికి, నాకు చాలా టైం తీసుకుంది. అందుకని మీరు మిక్సీ వేసేసుకోండిలే, అదైతే టపీమని అయిపోద్ది. ఓ మిరపకాయ తీసి పక్కన పెట్టాను. ఇంకా అది ఇదేసి మెత్తగా నూరుకొని, మెత్తగా అవసరం లేదు, ఊరిక ఇట్లా అనగానే మగ్గిపో ఇదైపోద్ది, మును మెదిగిపోద్ది. తీసి పోపు వేసుకోవటమే. చాలా బాగుంటుందండి, హెల్త్కి హెల్త్ ఉంటుంది. చాలా మీకు తెలిసిందే కదా ములకాకు ఎంత ఉన్నాయో దాంట్లో ప్రాపర్టీస్ అన్నీ మనకి ఒంటికి పడతాయి. చాలా బాగుంటుంది అనమాట. మినిమం ఒక వారం పది రోజులకు ఒకసారైనా తింటే, నెలకు రెండు మూడు సార్లు తాగినంటే బాగుంటుంది మనకి తింటే. నేను మునకాకు ఒకరోజే మునకాకు ఫ్రై, మునకాకు పచ్చడి రెండు చేశాను. మనకి దొరికేది అప్పుడప్పుడు దొరుకుతుంటుంది, తెచ్చినప్పుడు తెచ్చి చేసి పెడతాను అనమాట. ఒకసారి చేసి తింటాం అనమాట. కానీ ఆ దోశలకు కూడా బాగుందండి ఈ చట్నీ, బాగా నచ్చింది నాకు. ఇంకా పోపు వేసుకుందాం మనం. ముందు ఈ టైంలో ఉప్పు చూసుకోండి, ఎందుకంటే సరిపోకపోతే వేసుకోవచ్చు. కొద్దిగా సరిపోదు, నేను కొద్దిగా నేను చాలా ఉప్పు తక్కువ వాడతానండి, అందుకని సరిపోకపోతే వేసుకోండి. నేను సరిపోయింది మాకు.
ఇంకా పోపు గింజలు ఎండుమిర్చి వేగనిచ్చి దాంట్లో వేసుకొని కొద్దిగా ఇంగువ పొడి వేసుకొని కరివేపాకు వేసి ఈ పచ్చడి దాంట్లో వేసి కలుపుకొని తింటమే అన్నమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి మునగాకు పచ్చడి. ఇక మన బీరకాయ పచ్చడి వాటితో అట్లానే బాగుంటుంది అన్నమాట. దాన్ని అంత బీరకాయ పచ్చడి టమాటా పచ్చడి అంతా లేకపోయినా ఈ పల్లీలు పడింది కదా, పల్లీలు పడేసరికి బాగుంటుంది అనమాట. అదిగో ఆ రోజు మునగాకు ఫ్రై కూడా చేశాను, అది పెట్టుకున్నాను ముందు. తర్వాత చట్నీ కూడా పెట్టుకున్నాను. చాలా బాగుంటుందండి. మేము కూరలు ఎక్కువే తింటాం, మంచిగానే మా ఇద్దరికి సరిపోద్ది. ఒక ఒక్కసారి తెప్పించుకుంటే సరిపోద్ది అనమాట మాకు. అసలు ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉందండి. చాలా రైస్లోకి అయితే మాత్రం అబ్బా ఎంత బాగుందో. దో చపాతీలో దోశల్లో కన్నా అసలు రైస్లో ఉంది, అద్దరిపోయింది లేండి. చాలా చాలా బాగుంది. బాయ్ అండి. నచ్చితే నా వీడియోలు చూడండి, కొంచెం లైక్ ఇవ్వండి. బాయ్ అండి.